Welcome to special analysis. తెలంగాణలో రాజకీయ పార్టీలు మార్పులు కూర్పుల దిశగా ముందుకు సాగుతున్నాయి. మూడు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు సంస్థాగతంగా సంచలన మార్పులకు శ్రీకారం చుట్టబోతున్నాయి. రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పే పార్టీల రాష్ట్ర అధ్యక్షుల నియామకాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టాయి రెండు పార్టీలు, బీజేపీ, కాంగ్రెస్. ఇక మరో పార్టీ బీఆర్ఎస్ సైతం ఇదే దిశగా అడుగులు వేస్తుంది. పార్టీని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలి, ఎలాగూ రాష్ట్ర అధ్యక్షుడిగా కేసీఆర్ ఉంటారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఆల్రెడీ ఉన్నారు. అడిషనల్గా ఇంకేమేం చేయాలి బీఆర్ఎస్ పార్టీలో అనే దానిపై కూడా కేసీఆర్ కసరత్తు చేస్తారు. ముఖ్యంగా తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి, దాదాపు ఐదు నెలలు అవుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిశాయి. పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్స్ ఈ జూన్ నాలుగున వెలువడబోతున్నాయి. అప్పటి వరకు రాజకీయ పార్టీలన్నిటికీ, రాజకీయ పార్టీల నేతలకు మధ్య కొంత గ్యాప్ అయితే దొరికింది. ఈ గ్యాప్లో ఆయా పార్టీలో ఎలాంటి సంస్థాగత మార్పులు చేయాలి, అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత వచ్చిన ఫీడ్బ్యాక్ను సంబంధించి ఏ రకంగా ముందుకెళ్ళాలి, లోక్సభ ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే దానిపై కూడా అటు బీఆర్ఎస్, ఇటు బీజేపీ, కాంగ్రెస్ కూడా ఒక అంచనాకు వచ్చాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఎన్నికల వరకు, అంటే అసెంబ్లీ ఎన్నికల ముందే ఆయనను అధ్యక్షునిగా నియమించారు. బండి సంజయ్ని తొలగించి ఆ ఎన్నికలకు, అదేవిధంగా లోక్సభ ఎన్నికలు వెంటనే వచ్చాయి కాబట్టి లోక్సభ ఎన్నికలకు, అసెంబ్లీ లోక్సభ ఎన్నికల వరకు మాత్రమే ఆయన అధ్యక్షుడిగా ఉంటారని ముందుగానే జాతీయ స్థాయి నాయకత్వం ఒక క్లారిటీ ఇచ్చేసింది. కాబట్టి ఖచ్చితంగా కిషన్ రెడ్డి కూడా అధ్యక్ష పదవి నుంచి తప్పుకోవడం ఖచ్చితంగా ఖాయం త్వరలోనే, అంటే వచ్చే నెలలోనే, దాదాపు జూన్ నెలలోనే అధ్యక్ష మార్పు బీజేపీలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష మార్పు ఉండబోతుంది. ఇటు కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఉన్నారు. పార్టీని అసెంబ్లీ ఎన్నికల్లో విజయ తీరాలకు చేర్చారు. దానికి ఆయన ఆయన కృషికి ఫలితంగా ఫలితం దక్కింది. ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యారు తెలంగాణ రాష్ట్రానికి. కాబట్టి పీసీసీ అధ్యక్షుడిని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కూడా చేంజ్ చేయబోతుంది. అయితే పీసీసీ అధ్యక్షుడు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి లోక్సభ ఎన్నికల వరకు కూడా అటు ముఖ్యమంత్రిగా ఇటు పీసీసీ అధ్యక్షుడిగా కూడా రేవంత్ రెడ్డి కొనసాగారు. ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత, అంటే జూన్ నాలుగు తర్వాత తెలంగాణలో కూడా కాంగ్రెస్ అధ్యక్షుడు మార్పు అనేది ఖచ్చితంగా జరగబోతుంది. అక్కడ ఎవరెవరు కాబోతున్నారు, ఎవరెవరు రేస్లో ఉన్నారు, ఎందుకున్నారు, ఈ మార్పు ఏ రకంగా పీసీసీ అధ్యక్షుడు నెక్స్ట్ అయ్యే అవకాశం ఉంది, ఎవరికి ఉంది, ఈ విషయాన్ని కూడా మనం కాసేపట్లో తెలుసుకుందాం. దీంతో పాటు ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే బీఆర్ఎస్లో ఆల్రెడీ రాష్ట్ర అధ్యక్షుడిగా కేసీఆర్ ఉన్నారు, మొదటి నుంచి కూడా ఆయన అధ్యక్షుడు. ఆ తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ రెండోసారి రాష్ట్రంలో అధికారం చేపట్టింది. ఆ తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని కేటీఆర్కి కట్టబెట్టారు. అట్లా అధ్యక్షుడిగా కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఇద్దరు కూడా ఈ ఎన్నికల్లో చాలా కీలక పాత్ర పోషించారు. అయితే ఎన్నికల్లో అనుకున్న ఫలితాలు రాలేదు, అధికారం కోల్పోయింది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మళ్ళీ కార్యకర్తల్ని, పార్టీని పునరుత్తేజం చేసేందుకు క్షేత్రస్థాయి నుంచి కూడా బలోపేతం చేసే దిశగా కేసీఆర్ అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్న పదేళ్లు పార్టీని పట్టించుకోలేదు, పార్టీని సంస్థాగతంగా నిర్మించలేదనే ఒక విమర్శ బీఆర్ఎస్ పార్టీపై ఉంది. సరిగ్గా మొన్నటి ఎన్నికలకు ఒక ఏడాది ముందు మాత్రమే ఆ జిల్లాల్లో, అన్ని జిల్లాల్లో కూడా ముప్పై మూడు జిల్లాల్లో బీఆర్ఎస్ కార్యాలయాల ప్రారంభోత్సవం చేసింది. ఆ జిల్లాలకు జిల్లా అధ్యక్షులను మాత్రమే నియమించింది తప్పితే రాష్ట్ర కార్యవర్గం కానీ జిల్లా కార్యవర్గం కానీ ఎక్కడా బీఆర్ఎస్ పార్టీకి లేదు. కాబట్టి కార్యవర్గాల నిర్మాణంతో పాటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మరో కీలక నేత హరీష్ రావుకి కొంత ప్రాధాన్యత ఇచ్చే దిశగా అడుగులు పడుతున్నట్లు మనకు తెలుస్తుంది. ఈ రకంగా ఈ మూడు ప్రధాన పార్టీల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఏం జరగబోతుంది ఆ పార్టీల్లో? లోక్సభ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున వెలువడబోతున్నాయి కాబట్టి ఆ తర్వాత ఎలాంటి ఫలి ఎలాంటి మార్పులు సమూలంగా జరగబోతున్నాయి, ఎలాంటి కూర్పు చేయబోతున్నారు, అంటే ఉన్న నాయకత్వాన్ని ఏ రకంగా కూర్పు చేయబోతున్నారు, ఇలాంటి అన్ని అంశాలపై కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మా ప్రతినిధులు అందుబాటులో ఉన్నారు. మూడు ప్రధాన పార్టీలకు సంబంధించిన సమాచారం అందించేందుకు బీజేపీ కార్యాలయం నుంచి అజయ్ మనకు అందుబాటులో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం గాంధీ భవన్ నుంచి ప్రతాప్ అందుబాటులో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి శ్రీకాంత్ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఆ మూడు పార్టీల్లో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఇచ్చింది, ఇచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. నాయకులతో కార్యకర్తలతో ఇప్పటికే పలు దఫాలుగా అన్ని పార్టీలు కూడా సమీక్షలు నిర్వహించాయి. అసెంబ్లీ రిజల్ట్స్ పై ఓడిపోయి ఎందుకు ఓడిపోయాము, ఎక్కడ ఓడిపోయాము, దానికి కారణాలు ఏంటి, గెలిచిన దగ్గర ఏవి దోహదం చేశాయి, ఇలాంటి అన్ని అంశాలకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిశాయి. పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితాలపై కూడా మూడు ప్రధాన పార్టీలు కూడా ఒక క్లారిటీకి వచ్చాయి. దాదాపు ఎన్ని సీట్లు రాబోతున్నాయి లోక్సభ ఎన్నికల్లో అనే క్లారిటీ కూడా మూడు పార్టీల నాయకత్వానికి వచ్చేసింది. కాబట్టి రిజల్ట్ రావడమే తర్వాయి పార్టీలో మార్పులు అనేవి జరగబోతున్నాయి. మూడు పార్టీల్లో కూడా ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు మనం మాట్లాడదాం. ముందుగా బీజేపీ కార్యాలయానికి వెళ్దాం. అక్కడ అజయ్ మనకు అందుబాటులో ఉన్నారు. అజయ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డిని పెట్టిన తర్వాత కొంత పార్టీలో నైరాశ్యం, కొంత అసంతృప్తులు వచ్చినప్పటికీ ఎనిమిది ఎమ్మెల్యే సీట్లను గెలుచుకోగలిగింది అసెంబ్లీ ఎన్నికల్లో. అంతకుముందు కేవలం ఒకే ఒక ఎమ్మెల్యే సీట్ గెలిచింది రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో. ఆ తర్వాత హుజురాబాద్ దుబ్బాక ఉప ఎన్నికల్లో గెలిచినప్పటికీ ఒకేసారి ఎనిమిది అసెంబ్లీ అంటే ఎమ్మెల్యేలు ఇప్పుడు అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు బీజేపీ తరఫున. అది ఖచ్చితంగా మెరుగైన ఫలితంగా చూడాలి. అయితే లోక్సభ ఎన్నికల్లో అంతకు మించి అనే రకంగా ఎక్స్పెక్ట్ చేస్తుంది బీజేపీ. ఖచ్చితంగా ఎనిమిది అసెంబ్లీలో ఉంటే పార్లమెంట్లో ఎనిమిది కంటే ఎక్కువగా అంటే తొమ్మిది పది ఉంటారు లోక్సభ సభ్యులు అనే ఒక ధీమా బీజేపీలో కనిపిస్తుంది. మరోవైపు కిషన్ రెడ్డిని అధ్యక్షునిగా కేవలం అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల వరకే ఉంచుతారనే ప్రచారం మొదటి నుంచి ఉంది. బీజేపీ నాయకత్వం కూడా ఈ విషయంలో కొంత క్లారిటీ ఇచ్చినట్టే ఉంది ఇప్పటికే. కాబట్టి కిషన్ రెడ్డిని మారిస్తే గెలవబోయే ఎంపీల్లో ఒకరికి, అంటే మొత్తం పదిహేడు స్థానాల్లో బీజేపీ పోటీ చేసింది, అందులో గెలిచే ఎంపీల్లో ఎవరైతే ఎంపీగా గెలుస్తారో గెలిచిన ఎంపీకి మాత్రమే రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు ఇస్తారనే ఒక చర్చ జరుగుతుంది. అదే జరిగితే కిషన్ రెడ్డిని ఏం ఏ రకంగా మార్చబోతున్నారు? రాష్ట్ర అధ్యక్షుని రేస్లోకి ప్రధానంగా నాలుగు పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటి ఈటెల రాజేందర్, కరీంనగర్, ఇంతకుముందు హుజురాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేశారు, గెలుస్తారనే ధీమాగా ఉన్నారు ఆయన. అటు కరీంనగర్ ఎంపీగా ఉన్న బండి సంజయ్ ఇప్పుడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు.
ఇంతకుముందు కూడా రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నారు బీసీ ఈక్వేషన్లో. ఆ తర్వాత ఓసీ ఈక్వేషన్కి వస్తే మహబూబ్ నగర్ నుంచి పోటీ చేసిన డీకే అరుణ, ఇటు మెదక్ నుంచి పోటీ చేసిన రఘునందన్ రావు, ఈ నాలుగు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. బీజేపీలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎలా ఈ నేతలను ఏ రకంగా కూర్పు చేయబోతుంది బీజేపీ?
ఎస్ కళ్యాణ్, మీరు చెప్పింది వందకు వంద శాతం రైట్. ఏదైతే జూన్ ఫోర్త్ తర్వాత బీజేపీలో అనేకమైనటువంటి సంస్థాగత మార్పులు రాబోతున్నాయనేది వాస్తవం. ఇటు రాష్ట్ర బీజేపీలో కాదు, జాతీయ స్థాయిలో కూడా ఈ మార్పులు ఉంటాయన్నది కూడా వాస్తవం. ఎందుకంటే ఇప్పటికే జేపీ నడ్డా టర్మ్ కూడా అయిపోయింది. ఆయనది గత పార్లమెంట్ ఎన్నికల ముందే ఆయన టర్మ్ను వన్ అండ్ హాఫ్ ఇయర్కు బీజేపీ పార్టీ ఎక్స్టెండ్ చేసింది. దీంతో జాతీయ స్థాయిలో మార్పులు జరుగుతాయి, దానికి అనుగుణంగా రాష్ట్ర స్థాయిలో కూడా మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇందులో భాగంగానే మనం అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని బండి సంజయ్ని మార్చి కిషన్ రెడ్డిని పెట్టడం జరిగింది. కిషన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించే సమయంలోనే జాతీయ పార్టీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కేవలం ఈ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల వరకే మీరు అధ్యక్షుడిగా కొనసాగుతారు, తర్వాత మీకు వేరే బాధ్యతలు అప్పగిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఆ కండిషన్స్ తోటే కిషన్ రెడ్డి కూడా బాధ్యతలు చేపట్టారు. ముందుగా రాష్ట్ర అధ్యక్షుల బాధ్యతలను చేపట్టేందుకు కిషన్ రెడ్డి విముఖత వ్యక్తం చేసినప్పటికీ కూడా ఆయనకు ఇచ్చినటువంటి కొన్ని కండిషన్స్ ఆయన పెట్టడం, వాటిని జాతీయ పార్టీ యాక్సెప్ట్ చేయడంతో ఆయన ఈ బాధ్యతలు తీసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత ఖచ్చితంగా రాష్ట్ర బీజేపీలో అనేకమైనటువంటి సంస్థాగత మార్పులు రానున్నాయి. అందులో ముఖ్యంగా ఎవరైతే ఎంపీగా గెలుస్తారో వారే రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలోకి వచ్చేందుకు రేసులో ముందుంటారన్నది కూడా వాస్తవం. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ గత అసెంబ్లీ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించినప్పుడు కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు కూడా అందులో అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టేంత వారు బయ అందరూ బయట నుండి వచ్చిన వాళ్ళే కావడం, అంత అనుభవం లేని అనుభవం ఉన్న వాళ్ళు కాకపోవడంతో ఎవరైతే ఎంపీగా గెలిచినటువంటి వారికి
అంటే అజయ్, ఇక్కడ ఇంకొక ఈక్వేషన్ కూడా ఉంది. ఎమ్మెల్యేలకి ఖచ్చితంగా నియోజకవర్గంలో పర్యటించాలి, నియోజకవర్గంలో ఎక్కువగా అందుబాటులో ఉండాలి. ఆ రకమైన ఈక్వేషన్స్తో ఎమ్మెల్యేలకి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇచ్చే బదులు ఎంపీకి ఇస్తే బెటర్ అనే ఒక అభిప్రాయం ఖచ్చితంగా బీజేపీలో ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎంపీగా ఉన్న బండి సంజయ్నే రాష్ట్ర అధ్యక్షుడిగా మూడేళ్ళు ఉంచారు. ఆ తర్వాత మళ్ళీ ఎంపీగా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డికి ఆ బాధ్యతలు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఎంపీకే అవకాశం దక్కే ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎంపీగా గెలిచిన వారికే రాష్ట్ర అధ్యక్షత బాధ్యతలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో సామాజిక సమీకరణలు కూడా పనిచేస్తాయి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో బీజేపీ ఒక హామీ ఇచ్చి ఎన్నికలకు వెళ్ళింది. ముఖ్యంగా బీసీని ముఖ్యమంత్రినిగా చేస్తాం, మేము అధికారంలోకి వస్తాం అంటూ కూడా ప్రకటించినటువంటి సందర్భంలో ఇప్పుడు అదే తరహా వ్యూహాన్ని కూడా అమలు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బీసీలకు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంటుంది. దీంట్లో మరొక ఈక్వేషన్ కూడా చూడవచ్చు. ఇప్పటికే బీజేఎల్పీ లీడర్గా మహేశ్వర్ రెడ్డి ఉన్నారు. ఇటు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఎల్పీ లీడర్గా ఉండడంతో ఇక్కడ బీసీ వాళ్లకు అధ్యక్ష బాధ్యతలు వచ్చేందుకు కొంత అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటు గత ఏదైతే గతంలో అధ్యక్ష బాధ్యత చేపట్టినటువంటి మాజీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ ప్రస్తుతం బీజేపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు, జాతీయ ప్రధాన కార్యదర్శిగా. ఆయనకు లేదా ఎంపీగా గెలిస్తే ఈటెల రాజేందర్ కూడా ఆ రేసులో ముందుండే అవకాశం ఉంటుంది. బీసీ ఈక్వేషన్స్లో పరిశీలిస్తే ఇద్దరిలో ఒకరు రాష్ట్ర అధ్యక్షుడు, మరొకరు కేంద్ర మంత్రి అయ్యే ఛాన్స్ అయితే అయితే ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇందులో బండి సంజయ్కి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇస్తే ఈటెల రాజేందర్ కేంద్ర మంత్రి, ఈటెల రాజేందర్కు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇస్తే బండి సంజయ్ కేంద్ర మంత్రి అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మరొక మరొక విధంగా ఓసీ నుండి ఇట్లా అధ్యక్ష బాధ్యతలను ఇవ్వాలి, కొంత దూరం అవుతున్నటువంటి ఏదైతే బీఆర్ఎస్కు దూరం అవుతున్నటువంటి సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం రఘునందన్ పేరు ఎక్కువగా వినబడే అవకాశం ఉంటుంది. ఆయన పేరు కూడా ఎంపీగా గెలిస్తే మెదక్ నుండి ఆయనే గెలిచి వచ్చే ఉంటే అధ్యక్ష రేసులో ముందు వరుసలో ఉండే అవకాశం కూడా ఉంటుంది. అదే తరహాలో మహిళా కోటలో ఇప్పటికే జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నటువంటి డీకే అరుణ మహబూబ్నగర్ నుండి ఎంపీగా గెలిచి ఉంటే ఆమె కూడా అధ్యక్ష రేసులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్షుడిగా మార్చాలి అన్న చర్చ జరిగినప్పుడు డీకే అరుణ కూడా వస్తుందన్న చర్చ జరిగింది. ఆమెకు అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారన్న చర్చ కూడా పార్టీలో విస్తృతంగా జరిగింది. ఈ నలుగురిలో ఒకరికి ఎవరైతే ఎంపీగా గెలుస్తారో వాళ్ళు అధ్యక్ష రేసులో అయితే ముందు వరుసలో ఉండే అవకాశం ఉంటుంది. అదే స్థాయిలో బండి అదే స్థాయిలో ప్రస్తుతం కిషన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. మరొకసారి ఆయనకు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా అవకాశం ఇవ్వడం లేదా జాతీయ స్థాయిలో జాతీయ అధ్యక్షుడిగా కూడా ఆయనకు బాధ్యతలు అప్పగిస్తారన్న చర్చ కూడా పార్టీలో మొదలైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా ఈ ఎంపీ ఫలితాల తర్వాత దీనిపైన పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే సంస్థాగతంగా ఎన్నికలు నిర్వహించుకుంటుంది. ప్రతి డిసెంబర్లో కానీ దా నవంబర్లో కానీ అంతకంటే ముందు కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి కేంద్ర క్యాబినెట్ అనేది ఫామ్ అయిన తర్వాత ఇటు ప్రభుత్వ పరంగా పనిచేయాల్సిన పనులు కానీ అదేవిధంగా సంస్థాగతంగా చేపట్టాల్సినటువంటి పనులు కానీ పార్టీలో అనేకంగా ఉంటాయి. కాబట్టి వీలైనంత తొందరగా రాష్ట్ర అధ్యక్షుల మార్పు ఉండే అవకాశం ఉంటుందన్నది కూడా పెద్ద ఎత్తున అయితే చర్చ జరుగుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఈ రకరకాల ఈక్వేషన్స్ను బేస్ చేసుకొని వాళ్ళు చేసినటువంటి పర్ఫార్మెన్స్ అయితేంది, అదేవిధంగా ఎవరైతే ఎంపీగా గెలిచి వస్తారో వాళ్ళకి రాష్ట్ర అధ్యక్షుల బాధ్యతలు చేపట్టేందుకు ఉన్నటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది పార్టీలో విస్తృతంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే సాధారణంగా బీజేపీకి డిసెంబర్లో సంస్థాగత ఎన్నికలు ఉంటాయి. ఆ సంస్థాగత ఎన్నికలకు ముందు క్షేత్రస్థాయి నుండి సంస్థాగత ఎన్నికలు నిర్వహిస్తూ వస్తారు. గ్రామ స్థాయి నుండి పోలింగ్ బూత్ స్థాయి నుండి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఒక ఒక మండలంలో ఉన్నటువంటి అన్ని పోలింగ్ బూతులలో ఫిఫ్టీ పర్సెంట్ పోలింగ్ బూతుల అధ్యక్షులను నిర్మించిన తర్వాత జిల్లా మండల అధ్యక్షులను మండల ఒక జిల్లాలో ఫిఫ్టీ పర్సెంట్ మండల అధ్యక్షులు నిర్మించినాక జిల్లా అధ్యక్షుడిని, ఒక రాష్ట్రంలో యూనిట్గా తీసుకుంటే ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ఏదైతే జిల్లా అధ్యక్షులను ఫిఫ్టీ పర్సెంట్ పైగా నియమించిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు నిర్మిస్తారు. అదే తరహాలో మొత్తం దేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఫిఫ్టీ పర్సెంట్ పైగా రాష్ట్ర అధ్యక్షులు నిర్మించిన తర్వాత జాతీయ అధ్యక్షుడు నియమిస్తారు. ఇది పార్టీ యొక్క స్ట్రక్చర్ నిర్మాణం అనేది ఈ విధంగా ఉంటుంది. అయితే డిసెంబర్లో జేపీ నడ్డాను మార్చి కొత్త అధ్యక్షుడికి బాధ్యతలు ఇచ్చే తరుణంలో కింది స్థాయి నుండి కూడా మార్పులు చేసుకు చేసుకుంటూ రావాల్సిన అవసరం ఉంటుంది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కిషన్ రెడ్డిని ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నారు, ఈయనకు ఈ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల నుండి తప్పించి జాతీయ స్థాయిలో బాధ్యతలు, జాతీయ అధ్యక్షుడి బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంటుంది. దానికంటే ముందుగానే కూడా బీజేపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా కిషన్ రెడ్డికి అవకాశం ఇచ్చి తర్వాత పూర్తి స్థాయి అధ్యక్ష బాధ్యతలు కూడా అప్పగిస్తారన్న ఒక చర్చ అయితే పార్టీలో కొనసాగుతుంది.
అంటే అజయ్, ఇప్పుడు మనం ఏదైతే మనం ఏదైతే నాలుగు పేర్లు చెప్పుకుంటున్నామో ఇక్కడ కనిపిస్తున్న బండి సంజయ్ కానీ, ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, డీకే అరుణ, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఎంపీలుగా గెలిస్తేనే వాళ్ళకి రాష్ట్ర అధ్యక్షుడిగా కానీ, లే కేంద్ర మంత్రి కావాలంటే ఖచ్చితంగా ఎంపీ గెలవాల్సిందే.
ఒకవేళ
కేంద్ర మంత్రిగా అవకాశం కావాలన్నా రాష్ట్ర అధ్యక్షుడిగా కావాలన్నా వీళ్ళు ఎంపీలుగా గెలవడం అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంది. ఇందులో రఘునందన్ రావు, డీకే అరుణకి ఇంపార్టెన్స్ ఏంటంటే, డీకే అరుణ ప్రస్తుత ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం మహబూబ్ నగర్, అందులోనే ఆయన కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గం కూడా ఉంటుంది. అక్కడ ఆమె ఎంపీగా గెలవడం అనేది ఖచ్చితంగా ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కట్టడి చేసినట్లు బీజేపీ భావిస్తుంది. ఇక రఘునందన్ రావు విషయానికి వస్తే ఆయన కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంత నియోజకవర్గం అది. అక్కడ కేసీఆర్ని బీజేపీ కట్టడి చేసిందని భావించాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరికీ ఇక్కడ వీళ్ళిద్దరు కూడా సీనియర్ నాయకులు, బీసీ నాయకులు, ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి నినాదాన్ని తీసుకుంది బీజేపీ గతంలో. ఆ రేస్లో ఉన్న ఇద్దరు నాయకులు ఇక్కడ ఉన్నారు. అంటే ఈ నలుగురు ఎంపీలుగా గెలిస్తేనే అవకాశం దక్కుతుందా రాష్ట్ర అధ్యక్షుడిగా, లేదంటే ఇంకే ఎలివేషన్ అయినా, లేదా లేకపోయినా అవకాశం ఉంటుందంటారా? ఎలా ఉంది పార్టీలో చర్చ, ఎలా ఉంది?
ఖచ్చితంగా ఎంపీగా గెలిస్తేనే వీళ్లకు రాష్ట్ర అధ్యక్షులుగా పోటీ పడేందుకు, రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇచ్చేందుకు, పోటీలో ఉండేందుకు రేసులోకి వస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీలో సాధారణంగా పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకే బాధ్యతలు ఇచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం గత పది పదిహేను సంవత్సరాలుగా కూడా బీజేపీలో అదే కొనసాగుతుంది. గతంలో కిషన్ రెడ్డి ఎమ్మెల్యే గెలిస్తేనే రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారు. అదే తరహాలో లక్ష్మణ్ కూడా ఎమ్మెల్యే గెలిస్తేనే రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే గతంలో ఎంపీలు లేరు కాబట్టి ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తులకు బాధ్యతలు ఇచ్చడం జరిగింది. ఇప్పుడు ఎంపీలుగా గెలిచినటువంటి వారికే రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించే అవకాశాలు మనకు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇటు రఘునందన్ అయినా, డీకేఆర్ అయినా, బండి సంజయ్ అయినా, ఈటల రాజేందర్ అయినా ఈ నలుగురు ఎంపీలుగా గెలిస్తే మాత్రమే ఇటు కేంద్ర మంత్రి రేస్లో కానీ, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్ష రేసులో కానీ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు డీకే అరుణ, ఈ రఘునందన్కు వారి వారి నియోజకవర్గాల్లో వారికి ఉన్నటువంటి ప్రాధాన్యత, వారు గెలిచి వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళు రేసులోకి వస్తారో చెప్పుకోవచ్చు.
Right right thank you Ajay.